ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణలో మనము 261, 262, 263 లీలలు చెప్పుకుందాం. ముందుగా 261. ఆయనకు శిక్ష పడదులేయ్యా. కారి రామస్వామి తమిళనాడు రాష్ట్రంలోని సేలం దగ్గర నల్లకొండపాలెంలో ఉండేవారు. ఇతను జీవాల వ్యాపారం అంటే గొర్రెలు మేకలు అమ్మటం కొనటం చేస్తుండేవాడు. అలా వ్యాపార నిమిత్తం నెల్లూరు జిల్లాలో ఇనుకుర్తి ప్రాంతం వచ్చి ఇక్కడ స్థిరపడ్డాడు. ఇతను అదృష్టవశాత్తు స్వామివారి పరిచయం భాగ్యం కలిగింది అతనికి. స్వామివారు సున్నబ్బట్టీల దగ్గర గుండం వేసుకుని ఉండేవారు. స్వామివారితో ఉండే సేవకులు వచ్చి వీళ్ల ఇంట్లో కూడా భిక్షాన్నం తీసుకుని వెళ్ళేవారు. ఒకరోజు ఇతని భార్య సిద్ధమ్మ స్వామివారిని ఇంటికి పిలిచి అన్నం పెట్టాలనుకుంది. ఆమెకు చెప్పే ధైర్యం లేక స్వామివారి సేవకులు వస్తే చెప్పాలని ఎదురుచూస్తోంది. ఆ రోజు సరిపడి భిక్షాన్నం ఉన్నందున సేవకులు సిద్ధమ్మ దగ్గరికి వెళ్ళలేదు. స్వామివారు, అయ్యా మనం ఆ అన్నం తీసుకుని ఆమె దగ్గరకు పోవాలయ్యా అని భిక్షాటన అన్నం సిద్ధమ్మకిచ్చి ఆమె వండిన అన్నం తనకు తెమ్మని చెప్పి ఆమె కోరిక నెరవేర్చారు. ఆ తర్వాత తరచుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమె ఆతిథ్యం స్వీకరించేవారు స్వామి. వీళ్ళ ఇంట్లో చీమలు పుట్టబెట్టాయి. అందులో అప్పుడప్పుడు పాము కనిపిస్తుండేది. ఆ విషయం వాళ్ళు స్వామివారికి చెప్పారు. దాన్ని బయట ఉండమని చెబుదాంలే అన్నారు స్వామి. ఆ ఇంట్లో పుట్ట తవ్వించేశారు. ఆ పుట్ట బయట ప్రహరీ గోడకు పెట్టింది. పాము కనపడేది, కానీ ఎవరిని ఏమీ అనేది కాదు. స్వామివారు, దాన్ని చంపవద్దు, అది మిమ్మల్ని ఏమీ చేయదు అన్నారు. వాళ్ళు ఆ పాముని ఏమీ చేయలేదు. ఆ పాము కూడా వీరికి ఎలాంటి హాని కలిగించలేదు. ఒక సంవత్సర కాలంలో వర్షాలు పడలేదు. వరి పంట అంతా ఎండిపోయింది. ఆ వరిని పశువులకు గడ్డి కోసం కోసేస్తున్నారు. రామయ్య చిన్న కొడుకు చిన్నదాసు కూలీలను పిలిచి తమ చేలో కూడా కోయమని చెప్పాడు. అంతలో స్వామి అక్కడికి వచ్చి, వద్దు, రేపు ఉదయం 11 గంటలకు వర్షం వస్తుంది, కూలీలను వెనక్కి పంపండి అన్నారు. గ్రామస్తులందరూ ఆ పిచ్చాయన చెప్పిన మాటలు ఎందుకింటావు అని హేళన చేశారు అతన్ని. కానీ రామయ్య స్వామివారిని విశ్వసించి ఆ వచ్చిన కూలీలకు భోజనం పెట్టి పంపించేశాడు. స్వామివారు చెప్పిన మాట ప్రకారంగా మరునాడు పెద్ద వర్షం కురిసింది. ఆ సంవత్సరం కూడా రామయ్య చేలో మంచి దిగుబడి వచ్చింది. రామయ్య భార్య సిద్ధమ్మ చాలా రోజులుగా అనారోగ్యంతో బాధపడుతుంది. స్వామివారి దగ్గరకు వచ్చి ఒకసారి ఆమెను చూసెళ్ళమని అతను ప్రార్థించాడు. రామయ్య మాట కాదనలేక స్వామి వాళ్ళ ఇంటికి వచ్చి ఆమెను చూశారు. ఇల్లంతా తిరిగి ఒకచోట గుర్తుపెట్టారు.
అయ్యా, గత జన్మలో ఆమెను చనిపోయిన తర్వాత ఇక్కడ పూడ్చిపెట్టారు. ఆమె ఎముకలు మీ ఇంట్లోనే ఉన్నాయి, అవి తీసేయండి అని చెప్పారు. వీళ్ళు స్వామి మాటలు పెడచెవిన పెట్టారు. కొన్ని రోజుల తర్వాత స్వామివారు చెప్పిన స్థలంలోనే ఆమె తుది శ్వాస విడిచిపెట్టింది. స్వామివారు చెప్పిన మాట వినకుండా సిద్ధమ్మను పోగొట్టుకున్నామని తర్వాత వాళ్ళెంతో బాధపడ్డారు. స్వామివారు వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వేలిముద్రలు వేస్తుండేవారు. రామయ్య తెలిసిన వాళ్ళకిచ్చి, ఇది ఉంటే స్వామివారు మనతో ఉన్నట్లే అని చెప్పేవాడు వాళ్ళకి. ఒకసారి కొన్ని వేలిముద్రలు చిత్తూరు జిల్లా నగరి రూటులో ఉండే కటికపల్లి వాస్తవ్యులు అంజయ్య శెట్టికి ఇచ్చాడతను. అతను దానికి పటం కట్టించుకొని చక్కగా పూజించుకుంటున్నాడు. అతనికి తెలిసిన ఒక వ్యక్తి మర్డర్ కేసులో ఇరుక్కున్నాడు. అతనికి శిక్ష పడే సమయంలో అంజయ్య అతన్ని పిలిచి, నువ్వు నిరపరాధివైతే స్వామి నిన్ను కాపాడతాడు రా అని ఇంటికి తీసుకుని వెళ్ళి వేలిముద్రలు చూపించి మొక్కుకోమన్నాడు. అతను స్వామివారిని భక్తితో ప్రార్థించి ఆ కేసు నుంచి నన్ను బయటపడవేయమని కోరుకున్నాడు. ఆ రోజు రాత్రి అంజయ్యకు స్వామివారి స్వప్నంలో కనిపించి, ఆయనకు శిక్ష పడదులే అయ్యా అన్నారు. కొన్ని రోజుల తర్వాత అతను ముద్దాయని నిరూపించే ఆధారాలు ఏమీ లభ్యం కాలేదు. అతని మీద ఉన్న కేసుని కొట్టేశారు. అతనికి హత్యానేరం నుండి విముక్తి లభించింది. అంజయ్యకు స్వామివారు స్వప్నంలో చెప్పిన మాట నిజమైంది. స్వామివారి వేలిముద్రలంటే స్వామివారి ప్రతిరూపమే అని భావించి ఆ వ్యక్తి గొలగమూడి వచ్చి మొక్కు తీర్చుకుని అప్పటినుంచి స్వామివారి ఎడల ఎంతో భక్తి శ్రద్ధలతో జీవించాడు. స్వామివారు అతన్ని యావజ్జీవ కారాగార శిక్ష నుంచి కాపాడారు. స్వామివారి వేలిముద్రలంటే స్వామివారి తపస్సుకి ప్రతీక అని వేరే చెప్పనవసరం లేదు కదా. అందుకు ఈ లీలలే సాక్ష్యంగా కనిపిస్తున్నాయి, మనల్ని నడిపిస్తున్నాయి. 262. ఫకీరు నవాబయ్యాడు. దాసూరి కమ్మవారి పాలనలో కస్తూరి అంకమ్మనాయుడు అనే ఒక అంకిత భక్తుడు ఉండేవాడు. ఒకరోజు స్వామివారు గోపాలయ్య మరికొంతమంది సేవకులతో కలిసి వచ్చి వాళ్ళ ఇంటి ఆవరణలో గుండం వేసుకొని ఉన్నారు. ఆ రోజుల్లో స్వామివారి సేవలో ఉన్నవారు అనేక పరీక్షలకు తట్టుకొని నిలబడి స్వామివారితో ఉన్నారు. ఆ సేవకులు ఓర్పుతో స్వామివారి దగ్గరే ఉండి స్వామివారిని కంటికి రెప్పలా చూసుకొని వారి ఆజ్ఞను తూచా తప్పకుండా పాటించారు. ఆ రోజు రాత్రి స్వామివారికి సేవకులకు అన్నం లేదు. గోపాలయ్యకు బాగా ఆకలిగా ఉంది. అంకమ్మనాయుడిని అడిగి బియ్యం తీసుకొని వంట మొదలుపెట్టారు. అయ్యా అని గోపాలయ్యని పిలిచారు స్వామి. ఏంటి స్వామి అని వచ్చాడతను. ఆ అన్నం పాచిపోయింది, పారబోయ్యా అన్నారు. రాత్రి అన్నం తినలేదు, ఆకలిగా ఉంది. చక్కగా వండిన అన్నాన్ని ఎందుకు పారబోయమన్నారో తెలియదు. కానీ స్వామివారి మాట వాళ్లకు వేదం. పారబోసొచ్చి చెప్పాడు.
నన్ను చెరువులో వేయండయ్యా అన్నారు స్వామి. స్వామివారిని తీసుకుని ఊరి బయట దూరంగా ఉండే చెరువులో దింపారు. స్వామివారు నడవలేని స్థితిలో ఉన్నా కూడా నీటిపై కూర్చుని స్నానం ధ్యానం చేసేవారు. గోపాలయ్యని పిలిచి, అయ్యా, మనం వచ్చిన దగ్గరకు పోయేది లేదు, మనం ఇటు పోవాలి అని దక్షిణ దిక్కు చూపించారు. స్వామివారు చెరువులో ఉన్నారు. ఇంతలో ఎవరో ఊరిలో నుండి వచ్చి స్వామివారి దగ్గర ఉన్న అంకమ్మ నాయుడు కొడుకు శ్రీనివాసుల నాయుడుతో ఇలా చెప్పారు. స్వామివారిని ఊరిలోకి తీసుకొని రావద్దు, నల్లకంట్ల వెంకటమ్మ అనే వృద్ధురాలు మరణించడానికి సిద్ధంగా ఉంది, ఇప్పుడే తులసి తీర్థం పోశారు అని చెప్పారు. స్వామివారు బస చేసిన ఇంటి దగ్గరలో ఉండే ఆ వృద్ధురాలు మరణ సమయం ఆసన్నమైంది కాబట్టి స్వామి ఆ అన్నం పనికిరాదు అన్నారు. ఆమె చనిపోయే సమయంలో అక్కడ ఉండకూడదు కనుక చెరువుకు తీసుకెళ్ళండి అన్నారు. చనిపోయిన మనిషి ఉన్న చోట సాధువు ఉండకూడదు, తన తపస్సుకు అంతరాయం కాబట్టి ఆ గ్రామంలోకి వెళ్లకుండా దక్షిణం వైపు వెళ్లాలని చెప్పారు స్వామి. స్వామివారికి తెలియంది లేదని శ్రీనివాసులు నాయుడు ఆశ్చర్యపోయాడు. రాత్రి నుండి ఏమీ తినకుండా ఆకలితో ఉన్న ఆ సేవకులకు స్వామి పండ్లు తెప్పించిచ్చారు. అందరూ అవి తిని నీరు త్రాగి స్వామివారిని డోలీలో ఎక్కించుకొని బయలుదేరి దక్షిణ దిక్కుకు బయలుదేరి వెళ్ళారు. ఒకసారి స్వామివారిని తన ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు అంకమ్మనాయుడు. స్వామివారు వస్తాను వెళ్ళమన్నారు. సాయంత్రం వరకు ఎదురుచూసి రామాలయంలో గుండం వేసుకుని కూర్చున్న స్వామివారి దగ్గరకు వచ్చి, ఏంది స్వామి రాలేదు అని వచ్చి అడిగాడు. అయ్యా, నేను తిందామని వస్తే నన్ను కట్టె తీసుకుని తరుముకున్నావు కదయ్యా అన్నారు స్వామి. అదేంది స్వామి, నేనెప్పుడు నిన్ను తరుముకున్నాను? మధ్యాహ్నం నీకోసం వండిన వాటిలో పిల్లి మూతి పెట్టబోతుంటే దాన్ని కదా స్వామి నేను తరిమింది అన్నాడు. నేనే వచ్చి ఉండాలా అయ్యా అన్నారు స్వామి. ఆలోచించిన అంకమ్మనాయుడికి స్వామివారి బోధ అర్థమైంది. అంటే స్వామివారు పిల్లి రూపంలో వచ్చారు అన్న విషయం గ్రహించి క్షమాపణ కోరుకున్నాడు. అన్ని జీవుల్లో వెంకయ్య ఉన్నాడు అని స్వామివారు బోధించిన విధానం అతనికి జ్ఞానోదయం కలిగించింది. ఇలాంటి సంఘటన మనం షిరిడి సాయిబాబా వారి చరిత్రలో కూడా చూస్తాం కదా. ఒక భక్తురాలికి బాబా భోజనానికి వస్తానని చెబుతారు. ఆమె పదార్థాలు సిద్ధం చేస్తుంది. అందులో కుక్క మూతి పెట్టబోతే మండుతున్న కట్టె దాని మీదకు విసిరివేస్తుంది. ఆ కట్టెతో కుక్కకైన గాయం తనకైనట్లుగా బాబా ఆమెకు చూపిస్తారు. అంటే ఆ కుక్క నేను ఒకటే అని ఆమెకు ఇలాగే బోధిస్తారు సాయిబాబా. ఇద్దరు సోదరులంటే ఇదే. బాబావారు స్వామివారు ఇద్దరి లీలలు వేరు కాదు, అవతారాలు వేరు కాదు, రెండు దత్తస్వరూపాలే.
గురువాయపాలెం గ్రామంలో ఉండే రోసయ్య అనే అతను చాలా పేదవాడు. తినటానికి తిండి కూడా లేక ఆకలి బాధ ఎక్కువగా ఉన్నప్పుడు, ఇళ్లల్లో ఎవరూ లేనప్పుడు వెళ్ళి దొంగతనంగా అన్నం తినేవాడు. స్వామివారు ఒకసారి ఆ గ్రామంలో వేప చెట్టు క్రింద గుండం వేసుకుని కూర్చుని ఉన్నారు. రోసయ్య అటువైపుగా వెళ్తున్నాడు. స్వామి అతన్ని పిలిపించారు. అతని వైపు చూసి, నీకు ఇప్పుడు కూటికి లేదు, కానీ కోట్లు వస్తుండలేదా అయ్యా అన్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ హేళనగా నవ్వారు. అతను కొన్ని రోజుల తర్వాత నెల్లూరు వచ్చి ఏదో వ్యాపారం చేశాడు. స్వామివారి ఆశీర్వాదం ఫలించి అతని దరిద్రం తొలగిపోయింది. మంచి ధనవంతుడిగా నెల్లూరులోనే స్థిరపడ్డాడు. స్వామివారి చూపుతో అతని జీవితమే మారిపోయింది. 263 అవతార పురుషులు. స్వామివారు కమ్మవారిపాలెం ఊరి బయట రావి చెట్టు క్రింద గుండం వేసుకొని ఉన్నారు. ఆ రోజు అంకమ్మనాయుడు స్వామివారి దగ్గరే ఉన్నాడు. రాత్రి అందరూ తిని పడుకున్నారు. రాత్రిపూట గుండం దగ్గర ఎవ్వరూ ఉండకూడదు. అది స్వామివారి దగ్గర ఉండే భక్తులు తప్పనిసరిగా పాటించవలసిన నియమం. స్వామివారికి కావలసినవన్నీ సిద్ధం చేసి సేవకులు దూరంగా వెళ్ళి పడుకున్నారు. అంకమ్మ నాయుడికి మనసులో ఒక సందేహం ఎప్పటినుంచో ఉంది. రాత్రిపూట స్వామి అందరినీ దూరంగా పొమ్మని ఏం చేస్తారు? ఎలాగైనా ఈరోజు చూద్దాం అనుకుని సేవకులందరూ నిద్రపోయిన తర్వాత ఒక్కడే మెల్లగా వెళ్ళి చెట్టు చాటున నక్కి స్వామివారిని చూస్తూ కూర్చున్నాడు. అది అర్ధరాత్రి సమయం. గుండం పెద్దగా మండుతోంది. స్వామి ఏం చేస్తున్నారో అని కళ్ళు పెద్దవి చేసి స్వామిని వెతికాడు. స్వామి ఒకసారి గుండం మధ్యలో కనపడ్డారు. తర్వాత పెద్దగా పెరిగిపోయారు. ఎటు చూసినా చీకటిగా ఉంది. స్వామి ఎటు వెళ్ళారో అర్థం కాలేదు. ఎటు నుంచి వస్తాడో చూద్దామని నిద్ర వస్తున్నా మానుకొని దోమల చేత కుట్టించుకుంటూ చూస్తూనే ఉన్నాడు. స్వామివారు ఎటు వెళ్ళింది తెలియలేదు. మంట మధ్యలో కనిపించారు కదా, మంటలో ఆహుతైపోయారేమో అని భయం వేసింది. ఆ ఆలోచన రాగానే అతనికి వాళ్ళంతా చెమటలు పట్టాయి. తెల్లవారుజామైంది. స్వామివారు గోపాలయ్యను పిలిచారు. ఆ దొంగ అంకమ్మను ఇటు లాక్కురండి అని చెప్పారు. అంకమ్మ నాయుడికి భయంతో స్వామివారు పిలిచింది వినిపించలేదు. గోపాలయ్య వచ్చేది కూడా అతను చూడలేదు. వెనకగుండా వచ్చి గోపాలయ్య, హోయ్, ఏంది నువ్వు చేసే పని? నడువు, ముందు స్వామివారు రమ్మన్నారు అని స్వామి దగ్గరకు తీసుకొని వచ్చాడు. నువ్వు దొంగతనంగా ఏంది చూసేది? ఆ మహానుభావుడు కళ్ళు ఎర్రజేసి చూస్తే భస్మమైపోతావు, ఇంకెప్పుడు ఇలా చేయకు అని గోపాలయ్య అంకమ్మనాయుడిని మందలించాడు. స్వామివారి దివ్యత్వం తెలుసుకోలేక తాను చేసిన పొరపాటుకు వెళ్ళి స్వామివారికి క్షమాపణ చెప్పుకున్నాడు. ఆ రోజు నుండి ఇంకెవ్వరూ స్వామివారి అనుమతి లేకుండా రాత్రిపూట ఉండేవారు కాదు. లోక కళ్యాణం కోసం స్వామివారు చేసే ఆ యజ్ఞాన్ని చూడడానికి ఈ చర్మచక్షువులతో అవకాశం లేదు కదా. అది ఎలా చేస్తున్నారో తెలుసుకోవడానికి మానవ మాత్రులకు సాధ్యం కాదు. మానవ రూపంలో మన మధ్య ఉన్న అవతార పురుషులే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి. అంకమ్మనాయుడు కొడుకు శ్రీనివాసులు నాయుడు ఒకసారి 10 ఎకరాల పొలం కొన్నాడు. ఆ విషయం స్వామివారికి చెప్పి బావికి కూడా గుర్తు పెట్టించుకుందామని గొలగమూడికి ఇద్దరు కలిసి వచ్చారు. స్వామి వాళ్ళని గుర్తులు పెట్టుకోమన్నారు. 3 చోట్ల అనుకుని 3 గుర్తులు పెట్టుకున్నారు. మధ్యలో ఉన్న గుర్తు చూపించి, అక్కడ నీళ్లున్నాయి, మీ 4 ఎకరాలకు సరిపోతాయన్నారు స్వామి. వీళ్ళు 10 ఎకరాలంటే మీది 4 ఎకరాలే అన్నారు స్వామి. శ్రీనివాసు నాయుడు అందుకే ఈయన్ని పిచ్చోడు అంటారు అని వెళ్ళిపోయాడు. అంకమ్మనాయుడికి స్వామివారి సంగతి పూర్తిగా తెలుసు కాబట్టి ఏదో కారణం లేకపోతే స్వామివారి నోటి వెంట 4 ఎకరాలు అని రాదు, ఏం జరుగుతుందో చూద్దాం అనుకున్నాడు. తరువాత కొద్ది రోజులకు బావి త్రవ్వారు. చేలో నిమ్మ చెట్లు పెట్టారు. ఒకరోజు శ్రీనివాసుల స్నేహితుడు జమాల్ సాహెబు అల్లూరు నుండి నవాబును తీసుకుని వచ్చి 6 ఎకరాల పొలం అమ్మమని బలవంత పెట్టాడు. వాళ్ళు వచ్చి అడిగితే మాట కాదనలేకపోయాడు. మంచి ధరిస్తామని వాళ్ళు ఆశ చూపారు. ఇతను కూడా వాళ్ళని గౌరవించి స్నేహం కోసం 6 ఎకరాలు వాళ్ళకే అమ్మేశాడు. ఇప్పుడు అతనికి స్వామివారు చెప్పినట్లుగా 4 ఎకరాలు మాత్రమే మిగిలింది. అంకమ్మ నాయుడికి స్వామివారు ఆ రోజు చెప్పిన మర్మం అర్థమైంది. మరొకసారి స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు శ్రీనివాసుల నాయుడికి చీటీ వ్రాయించిచ్చారు స్వామి. అయ్యా, ఈయన 4 ఎకరాల్లో నీరు ఆదాయం పుష్కలం, కానీ అది ఆయన దగ్గర ఉండదయ్యా అని చెప్పారు. అతనికి ఏమీ అర్థం కాలేదు. నీరు బాగుంది, ఆదాయం బాగుంటుంది అన్నారు, మళ్ళీ ఆయన దగ్గర ఉండదంటున్నారు. ఈసారి ఏమవుతుందో అని ఇంటికి వచ్చి వాళ్ళ నాన్నని అడిగాడు. ఆయన, స్వామివారు అలా చెప్పారంటే ఏదో పరమార్థం ఉంది, కొద్ది రోజులలో తెలుస్తుంది, వేచి ఉందాం అన్నాడు. కొన్ని రోజుల తర్వాత తెలుగు గంగ కాలువ సర్వే జరిగింది. ఇతని 4 ఎకరాలు ఆ కాలువలో పోయింది. నష్టపరిహారం లభించింది. స్వామివారు చెప్పిన మాట నిజమైంది. ఇంకప్పటి నుంచి శ్రీనివాసుల నాయుడికి స్వామివారి ఎడల భక్తి విశ్వాసం కలిగింది. తరచుగా వచ్చి వెళ్తూ ఉంటాడు స్వామి దగ్గరికి. మంచి భక్తుడై సుఖ సంతోషాలతో జీవిస్తున్నాడు. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ గొలగమూడి శ్రీ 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 వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.